దాంతోపాటు రాజకీయాలకు సంబంధించి ఈ నెల పదిహేడవ తారీఖు నాడు తెలంగాణ విమోచన దినోత్సవం సేమ్ కేసీఆర్ఏ బీఆర్ఎస్ పాలన ఎట్లుందో కాంగ్రెస్ పాలనట్లున్నది కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం అన్నారు అప్పుడు కేసీఆర్ కూడా విమోచన దినోత్సవం అన్నాడు కేసీఆర్ వచ్చినాక ఏ విమోచన దినోత్సవాలు అన్నవైనాయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చేది కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చాక మళ్ళీ ఉంటున్నారు ప్రజాపాలనా దినోత్సవం అనమాట అంటే ఇంట్లో ప్రజాపాలన కాకుండా ఏం పాలన చేసాడు మరి ఇండియాలో మీరు చేసిన పాలన ఏంటి ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణమేంది ఇంట్లో మీరు పాలించేది ప్రజాపాలన కాదా ప్రజాపాలన కాదనవే ప్రజలు ఆలోచిస్తున్నారు అందుకే ప్రజల ఆలోచన దృష్టిలో ఉంచుకొని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని గుర్తించే ఇప్పటి నుంచి ప్రజాపాలన దినోత్సవంగా మీరు ప్రకటించుకున్నారు వాస్తవం ఇవాళ రైతులకు రుణమాఫీ ఇస్తా అని చెప్పి రైతు భరోసా ఇస్తా అని చెప్పి బోనస్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా రుణమాఫీ సరిగా వేయకుండా రైతులను నడ్డి విరిచే విధంగా నటి రైతులు నట్టెట్లా ముంచే విధంగా చేయడమే ప్రజాపాలన ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తా అని చెప్పి మోసం చేయడమే ప్రజాపాలన ఉద్యోగులకు ఐదు డిఎల్ ఇస్తా ఉన్నారు పిఆర్సీ ప్రకటిస్తామన్నారు ప్రమోషన్ ఇస్తామన్నారు అది ఇయ్యలే మోసం చేయడమేమి ప్రజాపాలన ఇవాళ ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసి పట్టించుకోకుండా ప్రజల దృష్టి మళ్ళించడానికి మీ నక్క చిత్తుల వేషాలు వేయడమే ప్రజాపాలన అంతేందుక కుక్కలు గరుస్తున్నాయి రోడ్డు మీద కుక్కలు పసిపిల్లలను దమ్ముతున్నాయి పెద్దోళ్ళం గరుస్తున్నాయి ఇంకా కుక్కలు కూడా కంట్రోల్ చేయలేని పాలన మీ ప్రజాపాలన చెప్పండి ఏంది ప్రజాపాలన అంటే ప్రజల దృష్టి మళ్ళించడమే ఆరు గ్యారెంటీ ప్రజల దృష్టి మళ్ళించడమే మీ ప్రజాపాలన దాంతో హై హైడ్రా పేరుతో హైడ్రామా హైడ్రా హై హైడ్రామా సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అంటున్నారు మీరు కూల్చుకుంటారా వాళ్ళని కూల్చేయమంటారా ఇంకా ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన మాటలు కావు ఇవి ఎందుకు కూర్చున్నారు ఎందుకు కూర్చుకోవాలి మేము హైడ్రాక్ వ్యతిరేకం కాదు ప్రభుత్వ భూములను కబ్జా చేయడము చెరువులను కబ్జా చేయడమే వ్యతిరేకమే దాన్ని కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద ఒకటే అన్న ఇల్లు కట్టుకునే ముందు జాగా కొనుక్కునే ముందు డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి లింక్ డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి గ్రామ పంచాయతీ కార్పొరేషన్ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు తీసుకున్నారు హౌస్ నెంబర్ ఉన్నది ట్యాప్ నెంబర్ ఉన్నది కరెంటు మీటర్ నెంబర్ ఉన్నది దానికి బ్యాంకు లోన్ కూడా ఇచ్చింది ఇవన్నీ పేపర్లు ఉన్నాయి ఇవన్నీ ఇచ్చిన వాళ్ళు తప్పు కాదు అక్రమంగా కబ్జా చేసుకోవడం తప్పు కాదు అభవం శుభం తెలియక పేదోళ్ళు ఇల్లు అనుకుంటే జాగాలు అనుకుంటే తప్పు పేదోళ్ళు కిరాయికి ఉంటే కూడా తప్పే ఇప్పుడు పేదోళ్ళు తీసుకోవడానికి ఏం చేయాలి హౌస్ పర్మిషన్ ఉందా డాక్యుమెంట్స్ ఉన్నాయా లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా మున్సిపల్ పర్మిషన్ ఉందా అన్నీ తీసుకొని ఇల్లు కిరాయించుకున్నా ఇవ్వాలి ఇలాంటి నోటీస్ లేకుండా కూటి కోసం వ్యాపారం చేసుకునే పేదోళ్ళ ఇళ్లను చెప్పేయకుండా అర్ధరాత్రి చూడకుండా కూల్ చేస్తే దానిలో ఉన్న సామాన్ మొత్తం సర్వ నాశమైపోతే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం నిర్వాహకం వల్ల ప్రభుత్వం ఒక ప్రణాళిక ఒక ప్లాన్ లేదు దానివల్ల ఎలా పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దానికి మేము వ్యతిరేకం హైడ్రా పేరుతో ఆరు గ్యారెంటీల మీద దృష్టి మరణించడం హంగామేయడం కాదు నిజంగా ఏం సాధించరు ఏం సాధించాలనుకుంటారు దాని మీద సమీక్ష జరగాలి దాని సమీక్ష లేదు మీద కేవలం ఆరు గంటల విషయమే ఆరు గ్యారంటీల మీద మీ స్పందనైంది నిన్న ఏమంటాడు రుణమాఫీ మీద సమీక్ష సర్వే చేస్తారట ఏం సర్వే చేస్తారనా అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటారు బ్యాంకు దగ్గర లెక్కలున్నాయి రుణాలు ఇచ్చేది బ్యాంకే అప్పు తీసుకునేది అప్పు చెల్లించడం కూడా బ్యాంకుల్లోనే నువ్వు బ్యాంక్ ఆఫీసర్ ఫోన్ చేస్తే ఎంతమంది లోన్ రుణమాఫీ అయింది వాళ్ళే చెప్తారు మొత్తం సర్వే ఎందుకు సర్వే అన్నారు సర్వే పేరుతో వారం రోజులే మరి ఏం సర్వే చేసి మీరు రిపోర్ట్ ఏంది ఎంతమంది రుణమాఫీ చేసారో సర్వే రిపోర్ట్ వచ్చిందా ఏమన్నా అది పోయింది మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏం చేసినట్టు నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు అమెరికా పోయి గతంలో పోయి ఏం మాట్లాడారో మొన్న ఏం మాట్లాడో తెలుసు ఈ రాహుల్ గాంధీ గారి మీద చేసిన వ్యాఖ్యల మీద ప్రజల కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించిన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే స్థాయిగా చేయాలి ఈ కొట్టుకునే ఎందుకు అంటే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను దృష్టి మళ్లించడానికి ఆరోగ్య దృష్టి మలించడానికి ఏమో హైడ్రా ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దృష్టి బొమ్మలు కాలుబట్టే పరిస్థితి వచ్చింది దాని మీద దృష్టి పరిచయం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది ఈ కొట్టుకుంటూ కాదు ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్పందనైంది ఈ ప్రభుత్వం స్పందనైంది ఉన్న ఇంటి భాగోత్తాన్ని బయటపడుకుంటారా ఎవడైనా ఇలా అంత ముందు విదేశాలకు పోయిండు దే భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది విదేశాలు జోక్యం చేసుకోవాలని చెప్పి ఒక మూర్ఖత్వ మాటలు మాట్లాడిన వ్యక్తి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మళ్ళా నిన్న పోమంటున్నాడు ఎన్నికల కమిషన్ అట మోడీ గారికి అనుకూలంగా ఉందట అందుకే బీజేపీ గెలిచిందట ఇలా ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉంటే మెజార్టీ ఎందులోకి తీసుకుంటాం మేము ఐదు వందలు ఎనభై కొడుకుంటే ఐదు వందలు మేమే వేసుకుంటాం మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము అంతే తక్కువ బడ్జెట్ ఎందుకు వస్తుంది మాకు కంటే ఇంగిత జ్ఞానం లేని మాటలు ఇవాళ ఎన్నికల కమిషన్ మీదకి అనుమానాలు అప్పోలు ఉంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి ఒక రాజ్యాంగం అనుకుంటాం దేశంలో ఉంది రాజ్యాంగం ఉంది అంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తికి ఈ దేశంలో చట్టాల మీద గౌరవం లేదు న్యాయస్థానం మీద గౌరవం లేదు విదేశాల మీద మాత్రం చాలా అపారమైన నమ్మకం ఉంది ఆయనకు ఇవాళ సర్దార్జీలు సిక్కు సమాజం తలపాగా పెట్టుకోవడేటువంటి స్వేచ్ఛ లేట కణం పెట్టుకునే స్వేచ్ఛ లేదట మీ నాయనం అనే చిక్కుల సిక్కులను కోత కోసిన విషయాన్ని రాహుల్ గాంధీ అనే వ్యక్తి మర్చిపోతున్నాడు చిక్కులను జల్లిని వాలాబాగ్ తర్వాత చిక్కులను ఊత కోస కోసింది ఎవరు మీ నాయనం అనే ఇందిరాగాంధీ గారే కోసింది ఇవాళ మీ భారతదేశ సమాజం సర్దార్జీలను సిక్కు సమాజాన్ని సర్దార్ భగత్ సింగ్గా ఛత్రపతి శివాజీ మహారాజుగా రక్షకుడిగా ఈ భారతదేశ సమాజం భావిస్తారు ఇవాళ ఆ గౌరవం ఇక తెల్ల ఈ దేశంలో ఉంది సిక్కుల గురించి సర్దార్జీ యొక్క ఆత్మ గౌరవం గురించి వాళ్ళ మనోభావం నుంచి మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ లేదు రాహుల్ గాంధీ లేరు మీ కుటుంబమే ఉచకొతో వచ్చిన ఇవాళ వాళ్ళు ఎవరైతే దేశాన్ని చీల్చాలనుకున్నారో దేశాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారో వాళ్ళతో చేతులు కలిపే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నాడు ఇవాళ మీరు చూడండి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి ఈ దేశంలో విధ్వంసం సృష్టించినటువంటి దేశ ద్రోహ టెర్రరిస్టు పార్టీ టెర్రరిస్టు సంస్థలన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి ప్రత్యేక దేశం కావాలి అని ఈ దేశాన్ని చీల్చేటువంటి టెర్రరిస్ట్ గ్రూపులన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయంటే టెర్రరిస్టులతో రాహుల్ గాంధీ సంబంధాలు ఉన్నాయా లేవా టెర్రరిస్టుల మద్దతు తీసుకోవడానికి రాహుల్ గాంధీ ముందుకు వస్తున్నా లేదా గింత ద్రోహమా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు ఇటలీ నేషనల్ కాంగ్రెస్ ఇటలీ బ్రాండు అని ఇక్కడ ఉట్టినోడు కాదు ఈ దేశం గురించి తెలిసినోడు కాదు ఇటలీ దేశస్తుడు ఈ దేశం గురించి ఏం మాట్లాడతాడు రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని గతంలో మూడు ముక్కలు చేసింది ఇలా ఏడు ముక్కలు చేస్తుంది వాళ్ళ విదేశాలకు పోయి ఎవరిని కలుస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు ఈ విషయంలో రిజర్వేషన్లు మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బదనాం చేసింది ఇదే రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద పోయి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో పేద ప్రజలు వాళ్ళ బతుకులు ఏంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది ఇవ్వాలా నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్లో ఎస్టీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకమ పార్టీ ఆ పార్టీ దేశంలో రెండు జెండాలు ఉండాలనుకుంటున్నది ఒకటి పాకిస్తాన్ జెండా ఇంకోటి భారత జాతీయ పతాకం రెండు జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది ఆ పార్టీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పట్టుకుంటున్నది వాళ్ళ జమ్మూ కాశ్మీర్లో కాలే కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తే నేషనల్ కాన్ఫరెన్స్ అధికారులకు వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు అంటే ఈ దేశంలో దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళీ వచ్చే ప్రమాదం ఇవాళ ఈ దేశంలో పొంచి ఉన్నది వాళ్ళ అందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వివరించాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ దేశ ద్రోహ పార్టీ రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధానాలను దేశ ద్రోహ విధానాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడే రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు దేశ ద్రోహ వ్యాఖ్యలు టెర్రరిస్టులకు ఊతా ఉంచే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం దీని మీద కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి దేశాన్ని విడిచిపెట్టి వెంటనే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలి ఆయనకు నస్తే పాకిస్తాన్ పోవచ్చు బంగ్లాదేశ్ పోవచ్చు ఏ టెర్రరిస్ట్ సంస్థ చాలా దగ్గరనో ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ సంస్థ కూడా ఓసి ఇబ్బంది లేదు ఇది మంచి పద్ధతి కాని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నారు ఏం స్వరాలు లేవన్నావు మాది ఒకటే స్వరం హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు పెద్దోని కొట్టండి ఊకుంటాం మేము కానీ అభవం శుభమంతరణ్ణి అమాయక ప్రజల ఇల్లు ఊల్స్తా అంటే వాళ్ళని ఇబ్బంది పెడతా అంటే దానికి మేము వ్యతిరేకం ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఎవరు రిజిస్టర్ చేశారు ఎవరు బ్యాంక్ లోన్ ఇచ్చారు వాళ్ళ మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి ఒక్క పెద్ద బిల్డింగ్ కూల్చి మిత్రి చిన్నపిల్లను చిన్న వాళ్ళను పేదోళ్లను పుట్టకొడతా అంటే మేము వ్యతిరేకిస్తాం దాన్ని చెరువుల ప్రమాదం వస్తే మేము దాన్ని వ్యతిరేకిస్తాం దాన్ని కూడా మేము అదే చెప్పాను నేను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము దేశంలో వ్యతిరేకంగా మాట్లాడడం వలన ప్రజల్లో చర్చ జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి మందులు ఆ దృష్టి మార్చడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రెండు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి అందుకే రాహుల్ గాంధీ ఫస్ట్ అడగండి నైన్ చేస్తారు ఫస్ట్ धन्यवाद